హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి వంకాయ dham curry అండి. చూడండి, నేనైతే చిన్న వంకాయలు తీసుకున్నానండి. ఒక 300 గ్రాముల వరకు ఉంటాయి చిన్న వంకాయలు. ఇవి చాలా బాగుంటాయి చిన్నవి కాబట్టి. ఓకే, వంకాయ dham curry. దీనికి మనం ఏమేమి యూజ్ చేస్తామో చూపిస్తాను. ఫస్ట్ వంకాయలు నేను ఇలా కట్ చేసి పెట్టాను. ఇందులో ఇంకా సాల్ట్ వేయలేదు, ఎందుకంటే మనం కట్ చేయలేదు కదా, జస్ట్ ఇవి తొటాలు మాత్రం కట్ చేసి పెట్టాను. ఇందులో మనం ఏమేమి యూజ్ చేస్తామో చూపిస్తాను. ఒక స్పూన్ వచ్చేసి గసగసాలు తీసుకున్నాను, ఒక 2 స్పూన్లు కొబ్బరి, ఒక 6-7 వచ్చేసి బాదం కాజు తీసుకున్నా, 1.5 స్పూన్ ధనియాలు, ఒక 10 వరకు ఎండుమిర్చి, ఒక 3 ఇలాచి, ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి చెక్క, ఒక 7 వచ్చేసి లవంగాలు, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర. తర్వాత మనం అన్నీ ఫ్రెష్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక 15 వరకు తెల్లగడ్డలు తీసుకున్నాను, ఒక 2 ఇంచుల అల్లం తీసుకున్నాను. ఓకే, ఇవి పక్కన పెట్టేసుకుందాము. దీనికి ఒక్క టమాటో తీసుకున్నాం. ఓకే, తర్వాత చింతపండు వచ్చేసి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టి పెట్టాను. ఓకే, ఇప్పుడు మనం మసాలా అంతా ఫస్ట్ ఫ్రై చేసుకుందాం. ఓకే అండి, కడాయి హీట్ ఎక్కింది. ఇప్పుడు మనము ఫస్ట్ ధనియాలు వేసుకుందాము. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాము. కాజు వచ్చేసి మనం 2 ముక్కలుగా చేసి వేసుకుందాము. ఒక స్పూన్ వరకు దోసపప్పు కూడా వేస్తున్నాను. మనకి ఇవన్నీ లైట్గా ఫ్రై అవ్వాలి. మరీ ఫ్రై అంటే మాడిపోయేటట్టు లేకోకుండా టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు ఇలాచి 3 తీసుకున్నాను కదా, ఇవి కూడా వేస్తున్నాను. లవంగాలు, అలాగే చెక్క, జీలకర్ర. ఇప్పుడు ఇందులోనే కొబ్బరి కూడా వేసుకుందాం, అలాగే గసగసాలు కూడా.
ఇవన్నీ మనకు లైట్గా ఫ్రై అయితే బాగుంటుంది. ఇందులోనే ఒక స్పూన్ అంతా కస్తూరి మేతి కూడా వేస్తున్నాను. ఓకే, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి వేరే ప్లేట్లోకి తీసుకొని పల్లీలు కూడా వేయించుకుందాం. ఓకే అండి, పల్లీలు కూడా ఒక కప్పు తీసుకున్నాను. దీంతో ఇంకొంచెం వేసుకుందాము, సరిపోతాయి. ఓకే అండి, మన పల్లీలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందాము. చల్లారే వరకు మనం మిక్సీ పట్టుకుందాము. ఓకే అండి, ఇప్పుడు మనం మసాలా అంతా మిక్సీ పట్టేసుకుందాము. అన్నీ ఒకేసారి వేసేస్తున్నాను. వంకాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టేసాను. అల్లం తెల్లగడ్డలు కూడా వేసేస్తున్నా. ఇందులోనే మన టేస్ట్ తగినంత సాల్ట్, అలాగే పసుపు, కొంచెం కాశ్మీరీ చిల్లీ కలర్ కోసం ఒక హాఫ్ స్పూన్. ఇప్పుడు ఇదంతా మనం మిక్సీ పట్టుకొని చూపిస్తాం. ఓకే అండి, ఇప్పుడు మనం కొత్తిమీర కూడా వేసుకుందాం కొంచెం. వంకాయ dham curry అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వాటర్ కొంచెం వేసుకుందాం ఇందులో, మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా చూసుకొని వేసుకోవాలి వాటర్. ఇప్పుడు మొత్తం మిక్సీ పట్టేసి చూపిస్తాం. ఓకే అండి, మసాలా పట్టేసాను. ఇప్పుడు మనం కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ పడుతుందండి. ఓకే ఓకే అండి, ఇప్పుడు మనం వంకాయలు తీసి పక్కకు తీసుకున్నాము వేరే ప్లేట్లోకి. కొంచెం శనగపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు, అలాగే కొంచెం మెంతిపిండి, ఇప్పుడు ఆనియన్ ఒకటి సన్నగా కట్ చేసి పెట్టాను, ఇది కూడా వేసుకుందాము. వేద్దాము 1 మినిట్. ఓకే అండి, ఇప్పుడు టమాటో వేసుకుందాము. ఒక టమాటో తీసుకున్నాను, ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టాను. ఒక 2 మినిట్స్ వదిలేద్దాం ఇది ఇలాగే అండి. మనకు టమాటో వచ్చేసి ఒక 70% కుక్ అయింది, సరిపోతుంది మనకి ఇది. ఇప్పుడు మనము మసాలా వేసుకుందాము. ఒక 2 మినిట్స్ ఇది కూడా వదిలేద్దాము, తర్వాత మూత పెట్టేస్తాము. చూసారా, మనకు మసాలా కూడా కొంచెం పచ్చి వాసన పోయి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం వంకాయలు వేసేస్తాం. వంకాయలు వేస్తున్నాము. ఇంకా నుంచి ఇది సిమ్లోనే కుక్ అవ్వాలి. ఓకే, చింతపండు మిక్సీలో నుంచి కొంచెం తీసుకున్నాను, మసాలా వాటర్ ఉన్నింది కదా, అది కూడా అవ్వాలి. ఓకే, కుక్ అవ్వాలండి ఇంకా. ఓకే అండి, ఒకసారి చూస్తాము. చూడండి, వావ్,
You happy?
ఇంకొక 5 మినిట్స్ అండి సరిపోతుంది. ఇలాగే వదిలేస్తాము. ఓకే అండి, చూద్దాము. పర్ఫెక్ట్గా అయిపోయిందండి మన వంకాయ dham curry. చూసారు కదా. కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.